INQUILAB TV prime time news కి స్వాగతం.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తాలో జమ్మికుంట మండల యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ దిష్టిబొమ్మ దహనం చేశారు. మాజీ ప్రధానిగా ఎన్నో సంస్కరణలు చేసి దేశానికి సేవలందించిన ఉక్కు మహిళ ఇందిరాగాంధీని ఉగ్రవాదితో పోల్చడంపై బండి సంజయ్ వ్యాఖ్యలను జమ్మికుంట మండల యూత్ కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా ఖండించారు. కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి ఈ విధంగా మాట్లాడడం నీతిమాలిన చర్య అని యూత్ కాంగ్రెస్ పక్షాన హెచ్చరిస్తున్నామని, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇళ్లు పథకంలో ఇందిరమ్మ ఫోటో ఉంటే మీకు ఇళ్లు ఇవ్వమని చెప్పడంపై ఇది ఒక దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నామని, ఇందిరమ్మ ఇళ్లు పథకంలో ఎనభై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వం నిధులైతే మీ బీజేపీ ప్రభుత్వం ఇచ్చేది పదిహేను శాతం వాటా అని, మీ ప్రభుత్వం నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావో తెలుసుకుని మాట్లాడాలని బుడిగె శ్రీకాంత్ అన్నారు. ప్రజా యుద్ధనౌక గద్దర్ను నక్సలైటు, హంతకుడు, బీజేపీ భావజాలం లేని వ్యక్తికి మేము అవార్డులు ఎలా ఇస్తామని మీడియా వేదికగా అన్నారని, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ చదివినప్పటికీ విదేశాలలో ఉద్యోగం చేస్తూ బంగారు జీవితాన్ని గడిపే అవకాశం ఉన్నప్పటికీ పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల కోసం తన గళంతో ప్రజలను చైతన్యం చేసి తెలంగాణ రాష్ట్రం సిద్ధించడంలో ముఖ్య భూమిక పోషించిన గద్దర్ను మీరు అవహేళన చేయడం ఏమాత్రం సరికాదని, మీరిచ్చే అవార్డులు రివార్డులు గద్దర్ లాంటి గొప్ప వ్యక్తికి అవసరం లేదని, తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల హృదయాల్లో గద్దర్ ఉన్నాడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జమ్మికుంట మండల అధ్యక్షుడు బుడిగే శ్రీకాంత్, తెలంగాణ ఉద్యమకారులు అన్నం ప్రవీణ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రశాంత్, సంపత్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు అభిలాష్, ప్రధాన కార్యదర్శి బిజిగిరి శ్రీకాంత్, కార్యదర్శులు అజయ్, వెంకటేష్, నాయకులు గణేష్, జావేద్, రాజ్ కుమార్, అష్రఫ్, శివ, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్ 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 ప్రజా వ్యతిరేకి బండి సంజయ్. ఖబర్దార్ ఖబర్దార్ బీజేపీ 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 ఖబర్దార్ బండి సంజయ్. ఖబర్దార్ ఖబర్దార్ యూత్ కాంగ్రెస్ జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్. ఖబర్దార్ బండి సంజయ్. ఖబర్దార్ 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 ప్రజా వ్యతిరేకి బండి సంజయ్. ఖబర్దార్ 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 ప్రజా వ్యతిరేకి బండి సంజయ్. ఖబర్దార్ ఖబర్దార్ జై జై కాంగ్రెస్. ఖబర్దార్ ప్రజా వ్యతిరేకి బండి సంజయ్. ఖబర్దార్ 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 ప్రజా వ్యతిరేకి బండి సంజయ్. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న. యూత్ కాంగ్రెస్ జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్. జోహార్ ఇందిరాగాంధీ.
జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ గద్దరన్న.
స్థానిక ఎంపీ బండి సంజయ్ ఇందిరమ్మ గారి పట్ల మరి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ గారి ఫోటో పెడితే మేము ఇండ్లు ఇవ్వమని మరి హుకుం జారీ చేస్తున్నటువంటి బండి సంజయ్ గారి మాటల్ని ఇవాళ యూత్ కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి ఇవాళ ఇందిరమ్మ ఇండ్లలో మీరు ఇస్తున్న వాటా ఎంత? ఇవాళ ఇందిరమ్మ ఇండ్లలో రూపాయలో కనీసం మీరు పది పైసలైనా ఇస్తున్నారనే సందర్భంగా యూత్ కాంగ్రెస్ పక్షాన మేము అడుగుతా ఉన్నాం. మరి రూపాయలో ఎనభై పైసలు పెడుతున్నటువంటి అంత వాటా, అంత పెద్ద వాటా పెడుతున్నటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ మరి దివంగత ప్రధానమంత్రి గారి ఫోటో పెట్టుకోవడం మీకు ఎందుకు మింగుడు పడడం లేని సందర్భంగా మరి బండి సంజయ్ గారికి తెలియజేస్తా ఉన్నాం. మరి ఇవాళ జనవరి ట్వంటీ సిక్స్ సందర్భంగా మరి నాలుగు పథకాలను ప్రతిష్టాత్మకంగా చేపడితే ఇవాళ చూసి ఓర్వలేక బండి సంజయ్ ఇవాళ అవాకులు చవాకులు పేలుతా ఉన్నాడు. మరి ఈ రోజు ఇక్కడ స్థానిక ఎంపీగా కేంద్ర మంత్రి బాధ్యతలు ఉన్నటువంటి మరి బండి సంజయ్ ఇవాళ కేంద్రం నుంచి అనేక ఇండ్లు, ఇంకా అధికంగా ఇండ్లు తెచ్చి ఇవాళ తెలంగాణ ప్రజలకు మరి లబ్ధి చేకూర్చే బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉన్నటువంటి బండి సంజయ్ ఇవాళ మేము ఇండ్లు ఇవ్వం, మా ఫోటో పెట్టకపోతే అనే మరి అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ మరి మీ ఫోటో తెలంగాణ ప్రాంతంలో మీ బీజేపీ పార్టీ ఫోటో, మీ ఫోటో మరి తెలంగాణ ప్రాంతంలో మరి భవిష్యత్తులో తెలంగాణ ప్రజలు మీ మాటలకు తీసివేయడం ఖాయమనే సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అలాగే గద్దరన్న గారి పట్ల ఇవాళ గద్దరన్న అంటే ఒక చైతన్యం, గద్దరన్న అంటే ఒక విప్లవం, గద్దరన్న అంటే ఇవాళ తెలంగాణ. మరి గద్దరన్న లేని చైతన్యం తెలంగాణ ప్రాంతంలో లేదు, గద్దరన్న లేని చైతన్యం మరి ఈ దేశంలో లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆనాడు గద్దరన్న బండెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకు నైజాము సర్కారు అన్నాడు మరి గద్దరన్న. మరి ఆ రోజు మరి తెలంగాణ ఉద్యమంలో తను లేని పాట లేదు, తన పాట లేని చైతన్యం లేదు. తన పాటలు చూసే మరి తెలంగాణ ఉద్యమంలో ప్రజలంతా కూడా మమేకమైనరు, ప్రజలంతా కూడా ఏకతాటిపైకి ఉద్యమం చేసిండ్రు. మరి అటువంటి గొప్ప చరిత్రకారునికి మరి పద్మశ్రీ లాంటి అవార్డులు ఇవ్వడంలో మీ అంతర్యం ఏంటి? అసలు బండి సంజయ్ గారికి పద్మశ్రీ అవార్డుల గురించి మాట్లాడే అర్హత ఉందని సందర్భంగా అడుగుతా ఉన్నాం. నువ్వేమైనా రాష్ట్రపతి అనుకుంటున్నావా? పద్మశ్రీ పద్మశ్రీ అవార్డుల న్యాయ నిర్ణేతవా నువ్వు? నువ్వు ఎట్లా మాట్లాడతావు? బీజేపీ నాయకునిగా మాట్లాడినావా? ఒక కేంద్ర మంత్రిగా మాట్లాడినావా? అసలు నీకు అధికారం ఏంది అని సందర్భంగా అడుగుతా ఉన్నాం. బీజేపీ స్టాండ్ ఇదా అని అడుగుతా ఉన్నాం. మోడీ గారు స్పందించాలి, ఇవాళ ఈటల రాజేందర్ గారు స్పందించాలి, ఇవాళ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు స్పందించాలి. మరి గద్దర్ గారి పట్ల ఇవాళ అవాంఛనీయమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఇవాళ మతి సీమితం లేకుండా బండి సంజయ్ వ్యవహరిస్తా ఉన్నాడు. మరి మీ పార్టీలో ఏమన్నా సోయగలిగినటువంటి నాయకులు ఉంటే మరి బండి సంజయ్ గారిని మతి సీమితం లేకుండా మతి లేని మతి తప్పిన మాటలు మాట్లాడుతున్నటువంటి బండి సంజయ్ని పిచ్చి ఆసుపత్రిలో చేర్పించాల్సిందిగా మరి ఆ పార్టీ నాయకత్వాన్ని ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో ఇటువంటి అవాకులు చెవాకులు పేలితే తెలంగాణ సమాజం పట్ల, మరి తెలంగాణ అభివృద్ధి పట్ల ఇవాళ మరి మీరు మతిపోయి మాటలు మాట్లాడితే మాత్రం యూత్ కాంగ్రెస్ పక్షాన ఇవాళ ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. మీ పార్టీ చేపడుతున్నటువంటి కార్యక్రమాలను కూడా అడ్డుకుంటాం. మీ మిమ్మల్ని గ్రామాల్లో కావచ్చు, ఇక పట్టణాల్లో కావచ్చు తిరగనీయమని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నిన్న కేంద్ర కేంద్ర హోం సహాయక శాఖ మంత్రి బండి సంజయ్ గారు ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ, పాత్రికేయ మిత్రులు ఈ రోజు ఎవరికి రాలేదు, మన తెలంగాణ నుంచి గద్దర్ గారికి కూడా ఇవ్వలేదని చెప్పేసి అడగగా, బండి సంజయ్ ఎట్లా ఇస్తాం మేము, బీజేపీ భావాజాలం ఉన్న వ్యక్తా అంటూ మాట్లాడడం జరిగింది. మరి మీరు పద్మశ్రీ కావచ్చు, పద్మ విభూషణ్ కావచ్చు, అవార్డులు ఏవైనప్పటికీ కూడా అవి మీరు బీజేపీ వాళ్ళకే ఇస్తామని చెప్పేసి చెప్పకనే చెప్తా ఉన్నారు. మరి అదే విధంగా మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి ఎన్నో సేవలు అందించిల్లు, ఎన్నో సంస్కరణలు తీసుకుని వచ్చిల్లు. మరి అలాంటి వారి మీద కూడా ఒక ఉగ్రవాదైనటువంటి ఉసామా బిన్ లాడెన్ గారితో అలాంటి వానితో, నీచపు వ్యక్తితో పోల్చడం సరికాదు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మరి బండి సంజయ్, నువ్వు ఏదైనా ఉంటే ఈ రాష్ట్రంలో ఉండి ఈ రాష్ట్రం నుండి కేంద్రంలో నువ్వు మంత్రిగా ఉన్నావు, మరి ఏం అభివృద్ధి చేస్తావు, ఏం చేస్తావు అనేది చెప్పాలే గాని నువ్వు అవి చేయకపోగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు తీసుకొస్తుందో వాటి మీద మాట్లాడుతూ ఎనభై ఐదు శాతం ఇందిరమ్మ ఇళ్లలో ఎనభై ఐదు శాతం ఈ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ ఉంటే నువ్వు ఇచ్చే పదిహేను శాతానికి మోడీ గారి బొమ్మ పెట్టమంటున్నావు. మరి అది సబబా?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.